ఎనభైవ దశకంలో టాలీవుడ్ అగ్ర హీరోలందరితో వర్క్ చేసిన కొరియోగ్రాఫర్ సలీం మాస్టర్. ఈయన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, చిరంజీవి ఇలా అందరి హీరోలకి మంచి మంచి స్టెప్స్ అందించారు. అన్ని బ్లాక్ బస్టర్ సాంగ్సే. అన్నదమ్ముల అనుబంధం సినిమా ఈయనకి మంచి పేరు తెచ్చింది. ఇందులో ఒక సాంగ్లో కూడా కనిపిస్తారు ఈయన. అయితే ఈ సినిమాల్లో ఇతనికి ఉన్న ఈ డిమాండ్ కారణంగా ఆ రోజుల్లో బాగా సంపాదించారు. ఆ సంపాదనతో మద్రాసులో ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకొని అందులో ఉండేవారట. వాటిలో కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి అద్దెకు కూడా ఇచ్చారు. అయితే అందులో ఒక ఇద్దరు అన్నదమ్ములు ఒక షాపు అద్దెకు తీసుకుని బిజినెస్ స్టార్ట్ చేశారు. కొన్ని రోజులకి సలీం మాస్టర్తో వారికి గొడవలు రావడంతో షాపు ఖాళీ చేయమన్నారు సలీం మాస్టర్. కానీ ఆ అన్నదమ్ములు ఎదురు తిరిగారు. వాళ్లపై కేసు వేశారు సలీం. అయినా ఖాళీ చేయలేదు. అయితే స్వతహాగా దురుసు స్వభావం కలిగిన ఈయన కొంతమంది మనుషులను పెట్టి బెదిరిస్తే పని అవుతుందని కొందరిని పురమాయించారు. మరి వాళ్ళు వెళ్ళి ఆ అన్నదమ్ముల మీద దాడి చేయడంతో అనుకోకుండా ఒక అతను చనిపోయాడు. అలా మర్డర్ కేసులో ఇరుక్కున్నారు సలీం మాస్టర్. ఆ కేసు విషయమే ఆయన సంపాదించిన ఆస్తిని మొత్తం ఖర్చు చేయాల్సి వచ్చింది. దాంతో అతని కుటుంబం ఆయన్ని దూరం పెట్టింది. జైలు నుండి తిరిగి వచ్చాక ఇతనికి ఎవ్వరూ సినిమా ఛాన్సులు ఇవ్వకపోవడంతో తీవ్రమైన మనస్తాపానికి గురై త్రాగుడికి బానిసయ్యారు. దాంతో ఆఖరి రోజుల్లో ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డారు. తినడానికి తిండి ఉండేది కాదు. రెండు వేల పదకొండు అక్టోబర్ పద్నాలుగున చెన్నైలోని గుండెపోటుతో మరణించారు ఆయన. ఆయన దహన సంస్కారానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. దాంతో తమిళ్ హీరో సూర్య గారి తండ్రి ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ సలీం మాస్టర్ అంత్యక్రియలు జరిపించారు.